ఈ may day సందర్భంగా కార్మికులందరి కృషిని, పోరాటాన్ని మరియు అంకిత భావాన్ని గౌరవిద్దాం. సవాళ్లను ఎదుర్కోవడంలో మీ నిబద్ధత, స్థితిస్థాపకత, పట్టుదల నిజంగా ప్రశంసనీయమైనవి. ఈ రోజు యొక్క ప్రాముఖ్యతను మనం ఆలోచిస్తే, ఆ రోజు చికాగోలో హక్కుల పోరాటంలో కార్మికుల మధ్య ఐక్యత మరియు సంఘీభావం యొక్క ప్రాముఖ్యతను మనం గుర్తు చేసుకోవచ్చు. కార్మికులం అందరం కలిసి గొప్ప విజయాలను సాధించగలం. అందరికీ మంచి భవిష్యత్తును సృష్టించగలము. పని ప్రాంతంలో నిష్పాక్షికత, సమానత్వం మరియు గౌరవం కోసం మనం నిరంతరం కృషి చేస్తూనే ఉందాం. మన ప్రపంచాన్ని రూపొందించడంలో ప్రతి కార్మికుడు చూపే ప్రభావం చాలా ముఖ్యమైనది. మీ సహకారం విలువైనది. ఇప్పటి వరకు ప్రతి కార్మికుడు చేసిన కృషి, శ్రమ మరియు ప్రతి సత్కార్యానికి ధన్యవాదాలు. కార్మికులందరికీ ప్రపంచ కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు.
గత చరిత్ర పుటలలో మేడే రక్తాక్షరాల రణగీతం. ఈ ప్రపంచ ప్రస్థానంలో విప్లవాల కది తొలి సంకేతం. మేడే మేడే నేడే పగపగ మండే మేడే, ప్రపంచ కార్మిక గుండె హక్కులకై మండే. మేడే మేడే మేడే, చికాగో నెత్తురు చిందే, రక్తం రెపరెపలాడే ఎగిరే లాల్ జెండే.